అసలు ఈ అఘోరి ఎవరు? అఘోరి అయితే ఇలా జనాల మధ్య తిరుగుతుందా? అఘోరులు అఘోరలు కానీ ఎక్కడో హిమాలయాల్లో కనిపిస్తారు మనకు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో సంచరించడానికి గల కారణాలు, అఘోరిగా మారడానికి గల కారణాలు, అఘోరి శ్రీవర్షిణిని వశీకరణ చేసుకొని తనతో పాటు ఎందుకు పెట్టుకున్నారు, అదేవిధంగా శ్రీవర్షిని ఇంత కఠినంగా మారడానికి గల కారణాలు, శ్రీవర్షిని వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బతిమిలాడినా తను రిటర్న్ రాను అని చెప్పడానికి గల కారణాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. శ్రీవర్షిని గుంటూరు జిల్లా మంగళగిరిలోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చదువుతున్న విద్యార్థిని. కొన్ని రోజుల క్రితం ఆమె ఒక లేడీ అఘోరితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం సాన్నిహిత్యంగా మారి ఆ అఘోరి ఆమె ఇంట్లో బస చేసింది. అంటే వర్షిని వాళ్ళ తల్లిదండ్రులు అఘోరిని ఇంట్లో వారం రోజుల పాటు ఉంచుకున్నారంట. సో ఆ విధంగా అఘోరి శ్రీవర్షినిపై వశీకరణ చేసి శ్రీవర్షిని ఇంట్లో నుంచి తీసుకెళ్లిపోవడం అయితే జరిగిందంట. ఆ తర్వాత వర్షిని తన తల్లిదండ్రులకు తాను అఘోరిగా మారడానికి హైదరాబాద్ వెళ్ళిపోతున్నట్లు తెలిపింది. శ్రీ వైష్ణవి మేజర్ కావడంతో తన నిర్ణయం స్వతంత్రంగా తీసుకుంది. అయితే ఆమె తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఆమెను వెతికే ప్రయత్నం చేస్తున్నారు. తిరిగి ఇంటికి వచ్చేయని చెప్తున్నారు. వారి పోలీసులకు ఫిర్యాదు చేసి అఘోరి తమ కూతురుని అఘోరి వశపరుచుకుందని ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తులు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికైతే Aghori and Srivarshini social media ముందుకైతే వచ్చి ఎటువంటి తప్పు జరగలేదు, నేను స్వతహాగా నిర్ణయం తీసుకున్నాను, అఘోరిగా మారాలనుకుంటున్నాను అని చెప్పేసి కఠినంగా అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అఘోరి ఎంతోమంది ఆడపిల్లలను ఇలా మోటివేట్ చేస్తుంది. ఎందుకంటే అఘోరిగా మారడానికి ఇలా సాధన చేసుకోవాలి, దేవునికి సాధన చేయాలి అని చెప్పేసి అయితే మోటివేట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కేవలం ఆడపిల్లలు మాత్రమే నేను సాధనకు తీసుకుంటాను, ఏ ఒక్కరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా సాధన నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నా రాగలరు అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే చెప్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? అఘోరి పైన వైష్ణవి వాళ్ళ బ్రదర్, అఘోరి అసలు అఘోరియే కాదు, దేవునికి సాధన చేసేవాళ్ళు మద్యపానం సేకరించరు, అదేవిధంగా నాన్ వెజ్ అనేది తినరు. తను ఇంట్లో ఉన్నప్పుడు మద్యపానం సేవించింది, నాన్ వెజ్ కూడా తింది. సో అలాంటప్పుడు తను అఘోరి ఎలా అవుతుంది, దేవునికి సాధన ఎలా చేసుకుంటుంది? ఇదంతా తను మా చెల్లిని వశీకరణ చేసి తనతో తీసుకెళ్ళింది. వర్షిని వాళ్ళ బ్రదర్ ఏమన్నారంటే, ముందు నన్ను వశీకరణ చేసుకోవడానికి ప్రయత్నించింది, నేను దాన్ని నిరాకరించడంతో మా చెల్లిని ఇలా వశీకరణ చేసి తనతో పాటు తీసుకెళ్ళి మా చెల్లెలితో ఇలా మాటలు మాట్లాడిస్తుందని చెప్పేసి శ్రీవర్షిని వాళ్ళ తల్లిదండ్రులు కానీ శ్రీవర్షిని వాళ్ళ బ్రదర్ కానీ ఇలా చెప్పుకోవడం అయితే జరిగింది. కేదార్నాథ్కి సంబంధించిన అఘోరలు ఏం చెప్పారంటే, నిజమైన అఘోరీలు ఇలా జనాల మధ్య తిరగరు, జనాలకి ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి హాని కానీ కలిగించరు. అసలు అఘోరీలు ఎవరికి కనిపించకుండా హిమాలయాల్లో అటువంటి ప్రాంతాల్లో వారు వారి భక్తిని దేవునికి అర్పించుకుంటారు. అంతేకాని ఇలా ప్రజల మధ్యలో తిరుగుతూ ఇలా అమ్మాయిలను వశీకరణ చేయడం కానీ ఇలాంటివి అయితే ఏమి జరగదు. అసలు తను నిజమైన అఘోరియే కాదు. అసలు అఘోరి అయితే తనకు ఎటువంటి మంత్రాలు కానీ ఎటువంటి దేవునికి సంబంధించిన ఎటువంటి మంత్రాలు కానీ దేవునికి సంబంధించిన ఎటువంటివి కూడా తనకు తెలియదు. అసలు తను ఎందుకు ఇలా మారిందో కూడా పోలీసులు దీనికి విచారించాలి అని చెప్పేసి తను కఠినంగా చెప్పడం అయితే జరిగింది. నిజానికైతే అఘోరలు కానీ అఘోరీలు కానీ ఇలా జనాల మధ్యకు వచ్చి ఇలా ఇబ్బంది పెట్టడం అయితే ఎక్కడ ఉండదు. ఇది మొదటిసారిగా తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఘటన. పోలీసులు దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.